Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అపొస్తలుల కార్యముల గ్రంథము పన్నెండవ అధ్యాయము ధ్యానము. ఈ అధ్యాయములో వ్రాయబడిన వచనముల సంఖ్య ఇరవై ఐదు. ఇరవై ఐదు వచనాలలో ఉన్నటువంటి వృత్తాంతము. మొదటి రెండు వచనాలు హేరోదు అగ్రిప్ప యేసుక్రీస్తు ప్రభు శిష్యులు అపోస్తలులలో ఒకడైన యాకోబును చంపించుట. అపోస్తలులలో మొదటి హతసాక్షి ఇతడు.
సంఘము నాలుగవ పర్యాయపు హింస ప్రారంభమగుట కనిపిస్తోంది. మూడు నాలుగు వచనాలలో పేతురు గారి యొక్క అరెస్ట్, ఐదు ఆరు వచనాల్లో పేతురు విడుదల కొరకు సంఘం ఆసక్తితో ప్రార్థించుట, ఏడు పదకొండు వచనాల్లో పేతురును అద్భుతంగా చెరసాల నుండి దేవుడు తన దూతను పంపి విడిపించి వెలుపటికి తీసుకుని వచ్చుట, పన్నెండు నుండి పదిహేడు వచనాలు జవాబు ఇవ్వబడిన ప్రార్థన, ఇంకా అవిశ్వాసములో ఉన్న సంఘం. పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచనాలు పేతురు కనపడక సైనికుల గలిబిలి, కావలి వారిని చంపమని విచారించిన హేరోదు ఆజ్ఞ. తదుపరి హేరోదు కైసరయకు వెళ్ళి అక్కడ నివసించటం. ఇరవై నుండి ఇరవై మూడు వచనాలు హేరోదు యొక్క మరణం. హేరోదు రాజవస్త్రం ధరించి న్యాయపీఠం పై నుండి ప్రసంగించాడు. ప్రజలు ఇది దైవస్వరం అన్నప్పుడు అతడు అంగీకరించాడు. ఆ కారణం చేత దేవుడు అతనిని పురుగులతో మొత్తగా అక్కడనే పడి చనిపోయాడు. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు దేవుని వాక్యం ప్రబలింది. పౌలు బర్నబా పరిచర్య నెరవేర్చి మార్కును వెంటబెట్టుకొని యెరూషలేము నుండి అంతియొకయకు వెనుకకు తిరిగి వచ్చారు. అపొస్తలుల కార్యములు పదకొండు ఇరవై తొమ్మిదిలో క్లౌదియా చక్రవర్తి కాలంలో వచ్చినటువంటి కరువును బట్టి అంతియొకయ సంఘం పౌలు బర్నబాల ద్వారా పంపినటువంటి కానుక యెరూషలేముకు అందించి మరలా తిరిగి వెనకకు వచ్చారు. ఇది మనకు ఈ యొక్క ఇరవై ఐదు వచనాలలోనూ ఉన్నటువంటి వాక్య భాగం, వృత్తాంతం. ఇక ఒక వరుస క్రమంలో ఇది మనం ధ్యానం చేద్దాం. పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నుండి ధ్యానించుకుందాం. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలాత్కారంగా పట్టుకున్నాడు. దాదాపు అదే కాలమందు, అదే కాలమందు అన్నప్పుడు క్రీస్తు శకం నలభై నాలుగవ సంవత్సరం యెరూషలేము పట్టణంలో ఉన్న సంఘాన్ని హేరోదు అగ్రిప్ప బాధ పెడుతున్నాడు, అపోస్తలులను బాధ పెడుతున్నాడు, సంఘాన్ని బాధ పెడుతున్నాడు, బలాత్కారంగా పట్టుకోవటం ప్రారంభించాడు. అదే కోవలో యాకోబు అను అపోస్తలుణ్ణి వారు బలవంతంగా అరెస్ట్ చేశారు. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గంతో చంపించాడు. యోహాను సహోదరుడైన యాకోబు అన్నప్పుడు బోయనెర్గెసు అని ప్రభువు పిలిచెడి యోహాను యాకోబులు, వారిద్దరూ అన్నదమ్ములు. యాకోబు యోహాను యొక్క సోదరుడు. యోహాను యోహాను సువార్త రాసినవాడు, మూడు పత్రికలు రాసినవాడు, ప్రకటన గ్రంథం రాసినవాడు. యోహాను అపోస్తులలో చివరిగా సహజ మరణం పొందినవాడు. మిగిలిన అపోస్తలులు అందరూ కూడా హతసాక్షులుగానే చనిపోయారు. ఒక యోహాను మాత్రమే సహజ మరణాన్ని పొందాడు వృద్ధాప్యంలో. మొట్టమొదటి హతసాక్షిగా యోహాను సహోదరుడైనటువంటి యాకోబు, బోయనర్గెసు అని పిలువబడిన వారిలో ఒకడైన యాకోబును పట్టుకొని హేరోదు అగ్రిప్ప చంపించాడు. గమనిస్తున్నారా? సువార్త ముమ్మరంగా కొనసాగుతున్న కాలంలో యెరూషలేములో అనేకులు విశ్వసిస్తున్నటువంటి సందర్భంలో యూదులు క్రైస్తవుల మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత ఏర్పాటు చేసుకుని వారి పట్ల ద్వేషాన్ని కలిగి ఉన్న సందర్భంలో వారిని సంతోషపెట్టడానికి హేరోదు యాకోబును చంపించాడు, ఖడ్గముతో చంపించాడు. ఇది యూదులకు ఇష్టమైన కార్యం అని అతనికి అర్థమైంది. He got appreciation. అతనికి యూదులు బ్రహ్మరథం పట్టారు యాకోబును చంపగానే. అప్పుడు అతడు దానిని మెచ్చుకొని అదే విధానం కొనసాగించాలని ఆశపడి పేతురు గారిని కూడా చంపటానికి ఇష్టపడి అతనిని బలాత్కారంగా అరెస్ట్ చేయించాడు. పేతురును కూడా పట్టుకొనెను అంటే అర్థం ఏమిటి? పేతురును కూడా చంపించాలనే ఆశ అతను కలిగి ఉన్నాడు. పేతురును చంపటం యూదులకు ఇష్టమైన కార్యమని అతనికి తెలుసు. అతనిని పట్టుకొని చెరసాల్లో వేయించాడు. పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవాలని ఉద్దేశించి అతనికి కావలి ఉండుటకు నాలుగు చతుష్టయముల సైనికులకు అతన్ని అప్పగించాడు. చతుష్టయము అంటే నాలుగు, నాలుగు చతుష్టయాలు అంటే పదహారు మంది సైనికులు. పదహారు మంది రోమన్ సోల్జర్స్కు పేతురును హేరోదు అప్పగించాడు. పస్కా పండుగ అనంతరం అతన్ని విచారించి అతనికి కూడా మరణశిక్ష విధించాలనేది అతని ఆలోచన. అయితే ఆనాటి యెరూషలేములోని సంఘం పేతురు చెరసాలలో ఉన్నాడని తెలుసుకుని అత్యాసక్తితో దేవుని సన్నిధిలో విడుదల కొరకు ప్రార్థిస్తున్నారు. అతనిని కాపాడమని ప్రార్థన చేస్తున్నారు.
ఈ యొక్క ప్రార్థనా సమావేశం మార్కు సువార్త రాసిన మార్క్, మా జాన్ మార్క్ అంటారు ఆయన్ని, యోహాను అనేటువంటి మారు పేరు కలిగిన మార్క్, అతని తల్లి అయినటువంటి మరియ ఇంట ఈ ప్రార్థనా సమావేశం జరుగుతోంది. ఈ ప్రార్థనా సమావేశం తలుపులు మూసుకొని యూదుల భయం చేత విశ్వాసులైనటువంటి వారు ప్రార్థనలు చేస్తున్నారు. సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నది. అత్యాసక్తితో చేసే ప్రార్థన దేవుడు ఫలితాన్ని ఇచ్చాడు. ప్రార్థనకు జవాబు దేవుడు ఇస్తాడు. ప్రతి ప్రార్థన ఆలకించబడుతుంది. ప్రతి ప్రార్థనకు జవాబు అనుగ్రహించబడుతుంది. సంఘము చేస్తున్న ప్రార్థనకు జవాబు ఏమిటి? ఆరవ వచనం. హేరోదు అతనిని వెలుపలకు తీసుకురావాలని అనుకుంటున్నాడు. ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్లతో బంధించబడ్డాడు. ఇద్దరు సైనికుల మధ్య నిద్రపోతున్నాడు. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాస్తున్నారు. ఆ సందర్భంలో ఒక అద్భుతం జరిగింది. ఏడవ వచనం. ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. మెరాక్యులస్ ఎస్కేప్ అంటారు దీన్ని. అద్భుత రీతిలో దేవుడు పేతురు గారిని విడిపించి అతనిని తప్పిస్తున్నాడు. ఇది ఆశ్చర్యకరమైనటువంటి విడుదలగా మనకు కనపడుతుంది. దేవుని యొక్క దూత పేతురు ఉన్న చెరసాలకు వచ్చారు. అక్కడ పేతురు యొక్క ప్రక్కన తట్టి లేపి అతనిని లేపినప్పుడు అతని చేతులకు ఉన్నటువంటి సంకెళ్ళు ఊడి కింద పడిపోయినట్లుగా మనకు కనిపిస్తోంది. చేతుల సంకెళ్ళు ఊడిపోవటం మెరకల్. దేవుడు యొక్క దూత పేతురుతో, నీవు నడుము కట్టుకో, చెప్పులు తొడుక్కో. అతడు అలా చేసిన తర్వాత దూత, నీ వస్త్రం పైన వేసుకో, నా వెంబడి రా అని అతనితో చెప్పాను. అతడు ఇదంతా దర్శనం అనుకుంటున్నాడు, దర్శనంలో జరుగుతుందేమో అనుకుంటున్నాడు, కానీ ఇది వాస్తవం అని కూడా అతడు అనుకోవటం లేదు. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహించక తనకు దర్శనం కలిగిందని తలంచాడు. మొదటి కావలి రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దాని అంతటా అదే వారికి తెరుచుకొనెను. అక్కడ సైనికులు కాపలా కాస్తున్నారు, కానీ వారు ఇది నోటీస్ చేయలేకపోయారు.
ఇది దేవుని మహా అద్భుతం. తలుపు తెరుచుకుంది దానంతటదే, కానీ సైనికులు నోటీస్ చేయలేకపోయారు. పేతురు వెళ్ళిపోతున్నాడు బయటికి, అది వారు నోటీస్ చేయలేకపోయారు. మనకు ఆదికాండము గ్రంథంలో లోతు యొక్క ఇంటికి వచ్చినటువంటి దేవదూతలు లోతును అతని కుటుంబాన్ని ఇంటికి తీసుకుని లోపలికి తీసుకుని తలుపు వేశారు. ఆ తలుపు ఆ రాత్రంతా ఆ ఊరి వారు వెతికినా వారికి కనపడలేదు అనుంది. అట్లాంటి సన్నివేశమే ఇది. తలుపులు తెరుచుకున్నాయి, కానీ తెరుచుకున్నట్లుగా వారికి అర్థం కాలేదు. పేతురైతే ఆ తెరిచిన తలుపుల్లో నుండి వెలుపటుకొచ్చేస్తున్నాడు. వారు బయలుదేరి ఒక వీధి దాటిన తర్వాత దూత అతనిని విడిచిపోయెను. మొదటి కావలి దాటారు, రెండవ కావలి దాటారు, పట్టణానికి పోవు ఇనప గవిని యొద్దకు వచ్చి దానిని దాటాడు. బయటకు వచ్చి వీధిలోనికి వచ్చారు. ఒక వీధి దాటిన తర్వాత దేవుని దూత అతను విడిచిపోయెను. అక్కడ నుండి పేతురుకు తెలివి వచ్చేసి పేతురుకు అర్థమైంది, నేను విడిపించబడ్డాను, నా చేతులకు సంకెళ్ళు లేవు, నేను ఇప్పుడు చెరసాలలో లేను, నా ప్రక్కన పండుకొని ఉన్న సైనికులు లేరు, కాపలా కాస్తున్న పదహారు మంది సైనికులు లేరు, అంటే తాను రోడ్డు మీద ఉన్నాడు అనేది అతనికి అర్థమైంది. దేవుడు తన దూతను పంపి నన్ను విడిపించాడు అనేది తెలుసుకున్నప్పుడు పేతురు దిగ్భ్రాంతి నొందాడు, సంతోషించాడు. పేతురు అనుకుంటున్నాడు, ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చేయ ఉద్దేశించిన వాటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని నాకు నిజంగా తెలియను అని అనుకున్నాడట. ఇట్లా ఆలోచించుకుని అతడు మార్కు అను పేరు మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేస్తున్నారు. ఆ ఇంటికే వెళ్ళాలని అతనికి ఎట్లా అనిపించింది? ఆ ఇంటి నుండే ప్రార్థన వెళుతోంది, ఆ ఇంటికే అతడు వెళ్ళాడు. ఆ ఇంటికి వెళ్ళి ఆ తలవాకిట తలుపు తట్టుచున్నాడు. రోదే అని ఒక చిన్నది ఆలకించటానికి వచ్చింది. ఆమె పేతురు స్వరం గుర్తుపట్టింది. సంతోషం చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకుని పోయింది. ఆమె సంతోషానికి కారణం ఏమిటంటే, వారంతా కూడా ఆసక్తితో పేతురు విడుదల కొరకు ప్రార్థిస్తుండగా దేవుడు పేతురును తీసుకుని వచ్చి తలుపు వద్ద ఉంచారు. అదే ఆమె సంతోషానికి కారణం. ఆమె తిరిగి వెనకకు వెళ్ళి పేతురు తలుపునొద్ద ఉన్నాడని వారితో చెప్పింది. అప్పుడు వారు పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలుపగా వారు నీవు పిచ్చిదానివి అన్నారు. ఇదేమిటండి? వారు ప్రార్థిస్తున్నారు, ఆసక్తి ఉంది, కానీ విశ్వాసం ఉందా? వారు నమ్మగలిగారా? వారైతే దిగ్భ్రాంతికి గురయ్యారు, వారైతే ఆశ్చర్యానికి గురయ్యారు, వారైతే నమ్మలేకపోతున్నారు. నువ్వు పిచ్చిదానివి అన్నారు రోదే అని చిన్నదానితో. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు విశ్వసించిన వారు గ్రహించగలుగుతారు, విశ్వసింపని వారు గ్రహింపలేరు. పదహారవ వచనం, ఆమె దృఢముగా తాను చెప్పినది నిజమని చెప్పినప్పుడు వారందరూ ఆమెతో అతని దూత అన్నారు. పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతను చూచి విభ్రాంతి నొందారు. విభ్రాంతి నొందారు. They were shocked. వారు ఆశ్చర్యపడ్డారు. రోమా సైనికుల నుండి విడిపించబడి రావటం అనేది సామాన్య విషయం కాదు. ఒక మెరక్కల్ జరిగితే తప్ప బయటకు రావటం సాధ్యం కాదు. ప్రభువు వారి ప్రార్థన ఆలకించి పేతురుకు విడుదల ఇచ్చాడని వారు గ్రహించినప్పుడు వారెంతో విస్తుపోయారు. పేతురు వారిని చూచి ఊరకుండండి అని సైగ చేశాడు. ప్రభు తను చెరసాల నుండి ఎలాగ తీసుకొచ్చాడో వారికి వివరించాడు. యాకోబునకును సహోదరులకును ఈ సంగతి తెలియజేయడని చెప్పి బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను. యాకోబునకు అంటే ఆ యెరూషలేము సంఘానికి ఫస్ట్ బిషప్గా ఉన్న ప్రభువు వారి యొక్క స్వయాన సహోదరుడు యాకోబు, అతనికి తెలియచేయమన్నారు. సంఘము అతడు ఆర్గనైజ్ చేస్తున్నాడు. సంఘమునకు ఫస్ట్ బిషప్గా యాకోబు ప్రభువు యొక్క సహోదరుడు పనిచేశాడు. అందుకే అతనికి ఈ విషయాన్ని తెలియచేయమని ఎక్కడికి వెళ్ళాడో రాయలేదు. బయలుదేరి వేరొక చోటకు వెళ్ళెను అన్నాడు. తెల్లవారింది. పేతురు ఏమయ్యాడు అని సైనికులలో కలిగిన గలిబిలి ఇంతింత కాదు. అంతే కదా. పదహారు మంది సైనికులు కాపలా కాస్తున్నారు. రెండు సంకెళ్ళు వేశారు. ఇద్దరి సైనికుల మధ్యన పడుకోబెట్టారు. మరి అటువంటప్పుడు ఏమైపోయాడు? చెరసాల తలుపులు వేసినవి వేసినట్టుగా వారు గమనించుకున్నారో ఏమో, వారు ఆశ్చర్యపడ్డారు. ఎవరు తీస్తారు తలుపులు? ఇనుప తలుపు తీసినప్పుడు శబ్దం అవ్వాలి కదా, అది ఎందుకు వారు నోటీస్ చేయలేకపోయారు? వారి వారు గలిబిలి చెందుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. హేరోదు అతని కోసం వెతికాడు. అతడు కనబడకపోయినప్పుడు కావలి వారిని విమర్శించాడు. పదహారు మందిని చంపేయమని ఆజ్ఞ ఇచ్చాడు. అటు తర్వాత హేరోదు యూదయ నుండి కైసరకి వెళ్ళిపోయాడు. అక్కడ నివాసం ఉన్నాడు. ఇరవై వచనంలో హేరోదు తూరీయుల మీద సీదోనీయుల మీద అత్యాగ్రహం కలిగి ఉన్నాడు. వారు ఏకమనసుతో రాజు వద్దకు వచ్చారు. అంతఃపురానికి పై విచారణకర్తకు బ్లాస్తును తమ పక్షంగా చేసుకుని సమాధానపడమని వేడుకున్నారు. ఎందుకనగా రాజు యొక్క దేశం నుండి వారి దేశానికి గ్రాసం వస్తుంది. తూరీయులకు సీదోనీయులకు హేరోదు పక్షంగా గ్రాసం వస్తోంది, అందుకే కనికరించమని సమాధానపడమని అనుకున్నారు. నియమింపబడిన దినం వచ్చింది. హేరోదు రాజవస్త్రాలు ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసం చేశాడు. జనులు ఇది దైవుని స్వరమే కానీ మానవ స్వరం కాదని కేకలు వేశారు. అతడు దేవుని మహిమ పరచనందున వెంటనే ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. దేవుని స్వరమే అన్నప్పుడు కాదని అనాలి అతడు, కానీ అలా అనకుండా అతడు మౌనంగా ఉన్నాడు. అంటే దాన్ని అంగీకరించాడు. దేవుడు దాన్ని చూస్తున్నాడు. ఎప్పుడైతే అతడు దేవుని స్థానాన్ని తీసుకోవటానికి ఇష్టపడ్డాడో దేవుడు హేరోదును పురుగులతో మొత్తగా అతడు అక్కడే పడి చనిపోయి ప్రాణం విడిచి చనిపోయాడు. ఇరవై నాలుగు వచనం, దేవుని వాక్యము ప్రబలమై వ్యాపిస్తూ ఉంది. దేవుని నామానికి స్తోత్రం. దేవుని వాక్యము ప్రబలము అవుతూనే ఉంది, వ్యాపిస్తూనే ఉంది. సంఘం ఎప్పటికీ అప్పుడు దినదినాభివృద్ధి చెందుతూనే ఉంది. శ్రమలు విస్తరిస్తూనే ఉన్నాయి. సంఘం విస్తరిస్తూనే ఉంది. సంఘం యొక్క గొప్పతనం ఇదే. ఆనాడు మోషే కాలంలో ఏ విధంగా అయితే ఇశ్రాయేలీయులు శ్రమ పెరిగిన కొలది విస్తరించారో, అపోస్తలుల కార్యములలో కూడా సంఘము శ్రమ కలిగిన కొలది విస్తరించినట్లుగా మనకు కనబడుతోంది. ఇరవై ఐదవ వచనం, బర్నబాయు సౌలును అనగా పౌలును తమ పరిచర్య ముగించారు. ఎక్కడ? యెరూషలేములో తమ పరిచర్య ముగించారు. యెరూషలేముకు ఎందుకు వెళ్ళారు వాళ్ళు? పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో తమ శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయం చేయటానికి అంతియొకయ వారు నిర్ణయించుకుని ఆ సహాయాన్ని బర్నబా సౌలుల ద్వారా యెరూషలేముకు పంపారు. ఆ పని ముగించుకుని వారు మరలా వెనుకకు తిరిగి యెరూషలేము నుండి వెనుకకు తిరిగి అంతియొకయకు వచ్చారు. అంతియొకయకు రావటం అనేది మనకు అది హెడ్ క్వార్టర్గా కనిపిస్తుంది. అంతియొకయ సంఘానికి హెడ్ క్వార్టర్. బర్నబా సౌలు మార్కును మారుపేరు గల యోహానును వెంటబెట్టుకుని వెనక్కి వచ్చారు. ఇక్కడ వారు మార్కును వెంట పెట్టుకుని వచ్చారు. ఎక్కడికి వచ్చారు? అంతియొకయకు వచ్చారు. మార్క్ ఎక్కడున్నాడు? యెరూషలేములో ఉన్నాడు. మార్కు తల్లిగారి పేరు మరియా. కనుక మార్కును వెంట పెట్టుకుని వచ్చారు. మార్క్ బర్నబాకు సమీప జ్ఞాతి, అంటే మేనల్లుడు వరుస అవుతాడు అంటారు. కనుక మార్క్, బర్నబా, పౌలు పదమూడవ అధ్యాయం నుండి మొదటి మిషనరీ ప్రయాణాన్ని ప్రారంభించనై ఉన్నారు. ఈ విశేషాలు రేపటి వాక్య ధ్యానంలో, తదుపరి వాక్య ధ్యానంలో, పదమూడవ అధ్యాయ వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసుకుంటాం. పన్నెండవ అధ్యాయాన్ని మనం ముగించుకున్నాం.